ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సాప్పై నిషేధం విధించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు రష్యా వెల్లడించింది. తమ దేశంలోని చట్టాలకు అనుగుణంగా వాట్సాప్ పనిచేయడం లేదని, నేరాలను అరికట్టడానికి సహకరించడం లేదని పుతిన్ సర్కార్ ఆరోపించింది. తమ చట్టాలకు అనుగుణంగా సేవలు లేకపోతే పూర్తిగా నిషేధం విధిస్తామని హెచ్చరించింది. వాట్సాప్కు ప్రత్యామ్నాయంగా దేశీయ యాప్లను ఎంచుకోవాలని రష్యన్లకు సూచించింది. ఈ వివాదంపై స్పందించిన వాట్సాప్ మాతృసంస్థ మెటా, యూజర్ల డేటా, కమ్యూనికేషన్ను కాపాడే హక్కును ఉల్లంఘించేలా మాస్కో చర్యలు ఉంటున్నాయని తెలిపింది. వీటిని అడ్డుకుంటున్నందుకే నిషేధం విధించేందుకు ప్రయత్నిస్తోందని మెటా ఆరోపించింది. రష్యాలో ఉగ్రవాద, మోసపూరిత కార్యకలాపాలను పరిశీలించేందుకు వీలుగా మెసేజర్ యాప్లు ప్రజల డేటాను యాక్సెస్ చేసేందుకు సహకరించాలని రష్యా ప్రభుత్వం కోరుతోంది. రష్యాలోని ఉక్రెయిన్ మద్దతుదారులే లక్ష్యంగా పుతిన్ సర్కార్ ఈ చర్యలు తీసుకుంటున్నట్లు నిపుణులు అభిప్రాయపడుతున్నారు.